హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఫ్రెండ్స్ విజయవాడ వెళ్ళడానికి రైల్వే స్టేషన్కి అయితే వచ్చాం ఫ్రెండ్స్. అలాగే విజయవాడ వెళ్తుంది కదా అనేసి మేమైతే ఖాళీగా సీట్లో దొరుకుతున్నాం ఫ్రెండ్స్. ట్రైన్లో అయితే మనోడు సీటు దొరికింది కదా అనేసి ఎలా పడితే అలా దొరిలేస్తున్నాడు ఫ్రెండ్స్. ఈ ట్రైన్ విజయవాడ వెళ్తుంది అనుకున్నాం ఫ్రెండ్స్, తీసుకొచ్చి నిడదవోలు స్టేషన్లో అయితే పారేశారు ఫ్రెండ్స్ మమ్మల్ని అయితే. హాయ్ ఫ్రెండ్స్, చూడండి మేము అయితే దిక్కులేని వాళ్ళు అయితే ఎలా కూర్చున్నామో నిడదవోలు స్టేషన్లో అయితే. ఆ ట్రైన్ వాడు మమ్మల్ని నిడదవోలులో దింపేసి వెళ్ళిపోతుంటే మాకైతే చాలా బాధగా ఉంది ఫ్రెండ్స్. తర్వాత అయితే రాయగడ ఎక్స్ప్రెస్ అయితే ఎక్కాం ఫ్రెండ్స్. మా వాడు చూడండి ఎన్ని కష్టాలు పడుతున్నాడో జనాల్లోని. ఇది కూడా కుమ్ముకొని కుమ్ముకొని ఎక్కాం ఫ్రెండ్స్. చూడండి మా వాళ్ళు అసలు ఖాళీ లేకంటే ఎలా నుంచున్నారో, చిన్న ప్లేస్ ఇమ్మంటే ఇవ్వలేదు. మా వాళ్ళిద్దరూ ప్లేస్ ఇమ్మని చాలా బతిమాలుతున్నాడు, కానీ నేను ప్లేస్ ఇవ్వననేసి అంటున్నాడు అనమాట. నాకు వచ్చిన బాధ ఎవరికి రాకూడదు ఫ్రెండ్స్ ట్రైన్లో అయితేనే.
ఏది బాగా పెట్టలేదా?
చూడండి చిన్నోళ్ళనగా పెద్దోళ్ళనగా భవానీలు మొత్తం అందరూ ఎలా పడితే అలా కుమ్ముకొని పడుకుంటున్నారు ఫ్రెండ్స్. అక్కడైతే పైన కూర్చున్న మా వాడు నాకైతే చెప్తున్నాడు, కానీ సరే సర్లే అనేసి ఊకేటేసాను.
ఎక్కుతుంది ఇప్పుడు బైక్ ఇచ్చేకో.
ఇకపోతే నైట్ జాతర అంతా చేసి విజయవాడలో అయితే అడుగు పెట్టాం ఫ్రెండ్స్.
రెడీ.
రైల్వే స్టేషన్లో అయితే చూడండి ఫ్రెండ్స్, బ్రిడ్జ్ నుంచి వెళ్తుంటే ఏదో ఫీల్గా ఉంది, చాలా బాగుంది. బ్రిడ్జ్ కూడా అయితే చాలా హైట్లో ఉంది కాబట్టి ఈ వీడియో తీసుకున్నాక అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇంకా విజయవాడలో అయితే రైల్వే స్టేషన్ దిగేసాం కాబట్టి ఇంకా అమ్మవారి దర్శనానికి అయితే నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్. కిందకైతే ఇంచుమించు కొండ దగ్గరికి ఒక కిలోమీటర్ అయితే నడాలి ఫ్రెండ్స్. మేమైతే స్టేషన్ నుంచి కొండ దగ్గరికి అయితే నడుచుకుని వెళ్ళిపోయాం ఫ్రెండ్స్. అలాగా ఇక్కడైతే చూడండి ఎలాగెలాగైతే భవానీలు అందరూ స్నానాలు చేస్తున్నారు. వాళ్ళతో పాటు అయితే మేము కూడా స్నానాలు చేయడానికి అయితే ఇక్కడికి వచ్చేసాం ఫ్రెండ్స్. స్నానాలు చేయడానికి అయితే లోపలికి వెళ్ళకుండా ప్రతి ఒక్కరికి అయితే ట్యాప్లు అయితే ఏర్పాటు చేశారు ఫ్రెండ్స్. అక్కడ నుండే చేస్తున్నారు అందరూను. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, నేను మా రోమయ్య మా వెంకటేష్ తమ్ముడు కూడా దర్శనానికి లైన్కి అయితే ఇక్కడికి వచ్చి చాలా మంది కానీ ముందు సంవత్సరం మీద ఈ సంవత్సరం జనం తక్కువ కనిపిస్తున్నారు.
ఫ్రెండ్స్. దర్శనంకి వెళ్తున్నాం అందరూ కూడా దర్శనం చేసుకోండి. బై ఫ్రెండ్స్, నమస్తే. బాయ్.
ఎందుకంటే మేమైతే నాలుగు సంవత్సరాలు పెట్టి అయితే కంటిన్యూగా అయితే అమ్మవారి దర్శనానికి అయితే వస్తున్నాం ఫ్రెండ్స్. ఎందుకంటే అప్పటికి ఇప్పటికి జనం పోల్చుకుంటే జనం అయితే తక్కువే ఫ్రెండ్స్ ఈ సంవత్సరం అయితే. కానీ ఈ సంవత్సరం అమ్మవారికి వచ్చిన నగదు మాత్రం చాలా చాలా అయితే చాలా వచ్చింది ఫ్రెండ్స్. చూడండి దర్శనంలో మా వాళ్ళు పడే ఆనందం మామూలుగా అయితే లేదు ఫ్రెండ్స్. ఈ జనాలందరూ అయితే అమ్మవారి కోసం ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారు ఫ్రెండ్స్. ఇక్కడ లైటింగ్ కూడా చూడండి, తెల్లారిపోయింది మేము వెళ్ళబతికి, కాకపోతే లైటింగ్ కూడా చాలా అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్ విజయవాడలో అయితే. దగ్గర దగ్గరలో అయితే గుడి దగ్గరలో చేరుకుంటున్నాం ఫ్రెండ్స్. అక్కడ చూస్తుంటే ఇక్కడ ఈ అమ్మవారి కొండపై నుంచి చూస్తుంటే అక్కడ బ్రిడ్జు, కిందనున్న గుడి అక్కడ కృష్ణ అనేది మొత్తం ఇక్కడ ప్రతి నదిలో వచ్చి కలుసుకుంటే ఏమో అక్కడైతే చాలా బాగుంది ఫ్రెండ్స్ వాతావరణం అయితే. ఎవరు చూడండి ఎంత పొడుగు ఉందో. ఇకైతే గుడి దగ్గరలోకి వచ్చేసాం ఫ్రెండ్స్. గుడి దగ్గరికి వెళ్ళిన ప్రతి ఒక్కరూ ఏ ఒక్కరు కూడా అమ్మవారిని అయితే చూపించరు. నేనైతే క్లారిటీగా అయితే చూపిస్తాను ఫ్రెండ్స్, చూడండి. మాకైతే దర్శనం అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే ప్రసాదాలు అయితే తింటున్నాం. తినేసాక విజయవాడ కనకదుర్గమ్మ తల్లి ప్రసాదం దగ్గరికి అయితే మేమైతే నడుచుకుంటూ వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఈ కొండ దిగ్గానే జనం చూస్తుంటే ఉన్నారమ్మా, అబ్బబ్బబ్బా మామూలుగా అయితే లేరు ఫ్రెండ్స్. అమ్మవారికి ఆదాయం కూడా ఈ సంవత్సరం బాగానే వచ్చిందంట. ఈ గుడి దగ్గరికి వచ్చిన వాళ్ళు అయితే ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారు ఫ్రెండ్స్, వేరే వేరే విదేశాల నుంచి వస్తున్నారు. ఇలాంటి జనం మనం తిరుపతి అండ్ విజయవాడ తప్ప ఇంకెక్కడా చూడలేం ఫ్రెండ్స్. నడుచుకుంటూ నడుచుకుంటూ విజయవాడ ఆర్చ్ బయటకు అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. అమ్మవారి లడ్డు కోసం అస్సలు ఖాళీ లేదు ఫ్రెండ్స్. రిస్క్ చేసి లడ్డు అయితే తీసుకున్నాం ఫ్రెండ్స్, బయటకు అయితే వస్తాం. ఇకపోతే మేమైతే రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. ట్రైన్ కోసం అయితే వెయిటింగ్ చేస్తున్నాం, కానీ మేము అనుకున్న ట్రైన్ అయితే రావట్లేదు. వేరే వేరే ట్రైన్లు అయితే ఏయో వెళ్తున్నాయి. అందువరకు మేము వెయిట్ చేసాం. ఇకపోతే ఏదోలాగైతే ట్రైన్ అయితే ఎక్కేసాం ఫ్రెండ్స్. ఎక్కిన తర్వాత ఎలాగుందో మీరే చూస్తున్నారు కదా. నాకొద్దురు నాకొద్దురు నాయనా ప్రయాణం నాకొద్దురు నాకొద్దురు నాయనా అన్నట్టు ఉంది ఫ్రెండ్స్. ఇక్కడైతే సీటు కోసం అయితే ఆశలు లేవు కానీ ఫ్రెండ్స్, మనం నుంచోనాకి చిన్న ప్లేస్ ఇస్తే సరిపోతుంది అనుకున్నామండి. కానీ అస్సలు తగ్గేదే లేదన్నారు, కుంబారేస్తున్నారు. నేనైతే ఏడు ముఖంతో అయితే పైకి ఎక్కేసాను. ఇక్కడ మా వాళ్ళు మొఖాలు చూడండి మాడిపోయి ఒక్కొక్కరి. ట్రైన్ ఎక్కడం అంటే తాజ్మహల్ చూసినంత సింపుల్ అయితే కాదు ఫ్రెండ్స్. ఎంత రిస్క్ అయినా సరే రిస్క్లో నవ్వులేరు ఫ్రెండ్స్. చాలా కష్టపడి అయితే చేశాను ఫ్రెండ్స్ ఈ వీడియో. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.